ఒక సామాన్యమైన సాధారణమైన చేతి కర్రను ప్రళయ భీకరమగు సముద్రాన్ని చీల్చడానికి దేవుడు వాడుకున్నాడు. అత్యంత బలాఢ్యులైన ఫిలిష్తీయుల సర్దారులను చంపడానికి ఒక పచ్చి గాడిద దవడ ఎముకను దేవుడు వాడుకున్నాడు. ఒక మహారోషంగల దైవజనుని పోషించడానికి ఒక దొంగ బుద్ధి కలిగిన కాకిని దేవుడు వాడుకున్నాడు. మాట్లాడరా? ఒక మహాప్రవక్త ఎవరు శపిస్తే జనం శపించబడతారు, ఎవరు దీవిస్తే జనం దీవించబడతారో, రాజులు వచ్చి బతిమాలి కాళ్ళ వద్ద నిలబడి ఇంటెడు బంగారం ఇవ్వడానికి ఇష్టపడినటువంటి ఒక స్థాయి కలిగిన ప్రవక్తకు ఒక గాడి చేత బుద్ధి చెప్పించాడు. మీరు అవునంటాం కానీ ఆమెనంటాం కానీ అలాగ బిగుసుకుపోయి చూడటం తప్ప ఏమీ లేదు. మళ్ళీ పేరు యూత్ మీటింగ్ అంట, అంత ముసలి వాళ్ళకి మీద తగలబడినట్టుంది వ్యవహారం. అవునంటానికి ఆమెనంటానికి పెట్టుబడి ఉంది. మరి ఆమెనంటే అయిపోయినట్టు కాదుగా, ఏకీవించడం కదా. మరి ఏకీవించే మాట కాదా ఇది? విభేదించే మాట. తిరిగి ఆలోచించి రేపు వచ్చి దారిలో వస్తా వస్తా ఆమె చెప్పుకుంటా. యవనస్తులు బలవంతులు దుష్టుని జయించి ఉన్నారు. అది ఒక 10% మందికి వచ్చింది. యవనస్తులు బలహీనులు, వారు తప్పక తొట్టిల్లుదురు. అది బ్యాచి. ఈ రోజున దేవుని వాక్యాన్ని ఆలోచించండి. దాదాపు 9.5 అడుగులున్న ఒక మనిషిని, ఓ పర్వతంలా కనబడుతున్నటువంటి ఒక శత్రువుని 40 రోజులుగా తన్ను తను అగపరుచుకుంటూ ఇశ్రాయేలు శిబిరములో భయభ్రాంతులు గురి చేస్తున్నటువంటి సౌలు వంటి రాజుకే మహాభీతి పుట్టించినటువంటి గొలియాతుని ఒక్క రాయితో కొట్టి చంపించాడు. దేవునికి స్తోత్రం. అందరూ మంచిగా చెప్పండి. ఈరోజు నేను మనవి చేస్తున్నాను, బలమైన కార్యాలను బలహీనమైన వ్యక్తుల చేత, బలహీన వస్తువుల చేత చేయించడం మన దేవుని యొక్క ప్రత్యేకత. దేవునికి మహిమ కలుగునగాక. అక్షర ముక్క రాని వారితో, సంతకం రాని వారితో ఆనాటి ధర్మశాస్త్రోపదేశ వెన్నులో వణుకు పుట్టించినటువంటి వీరికి పాండిత్యం ఎక్కడది, వీరికి ధైర్యం ఎక్కడది అని అల్లాడిపోయి చేసినటువంటి అద్భుతమైన దేవుడు మన ప్రభు యేసు క్రీస్తు వారు. నువ్వు ఒకవేళ బలహీనరాలువే కావచ్చు, బలహీనుడివే కావచ్చు, నేను ఒక మాట చెప్పనా? ఒక గులకరాయి కన్నా అయితే బెటరేగా, ఒక కర్ర కన్నా అయితే బెటరేగా, ఒక కాకి కన్నా బెటరేగా, ఒక గాడిద కన్నా బెటరేగా. నువ్వు ఫీల్ అవ్వటం కాదు, నువ్వు వీటికంటే శ్రేష్టమైన వ్యక్తివని మత్తయి సువార్త దేవుడు తేటగా మాట్లాడాడు. నమ్మగలిగితే, నేను గాడిద కన్నా ఎక్కువే నమ్మితే, పిచ్చుక కన్నా శ్రేష్టమైన నమ్మితే, కాకి కన్నా బెటర్ నమ్మితే, ఒక చచ్చిపోయిన గాడిద దవడ ఎముక కన్నా బెటర్ నమ్మితే, ఒక ఏటి రాయి కన్నా చేతి కర్ర కన్నా శ్రేష్టమైన వారిని, దేవుని పోలికల స్వరూపంలో పుట్టిన వాడిని, యేసు రక్తముతో కొనబడ్డాను, యేసు వాక్యంతో కడగబడ్డాను, యేసు ఆత్మచేత ముద్రించబడ్డాను, యేసు కొరకు ప్రత్యేకించబడ్డాను, దేవుని రాజ్య నిర్మాణకుల్లో ఒకటిగా ఉండబోతున్నాను అనే విశ్వాసం నీకొస్తే నువ్వు బలవంతుడివి. దేవుని వాక్యము నీలో ఉంది. భీకర కార్యములు దేవుని కొరకు చేయగలుగుతావు. Yes, it is possible.